హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి మీకు వెళ్ళటానికి ఈ రూట్లో చూపించడానికి వచ్చానన్నమాట. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా, ఆ కొండ మీద చిట్ట చివరన కనిపిస్తుంది చూడండి గుడి, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ కాడికి నేను వెళ్ళి మీకు ఆ గుడి ఎలా ఉందనేది మీకు వీడియోలో చూపిస్తాను. మీ ఈ రూట్లో మనం ఇట్లా కొండ దారి ఇట్లా కొండ మార్గంలో ఉండి ఈ రూట్లో ఉండి వెళ్ళాలన్నమాట. ఇక్కడ బళ్ళు వెళ్ళడానికి రూట్ అయితే ఏం లేదు, నడుచుకుంటానే పైకి ఎక్కాలి. ఈ రూట్ కూడా చూడండి ఎలా ఉందో, అంతా రాళ్ళతోటి బాగా బయటపడి బైకులు కూడా వెళ్ళ కాకుండా ఉందన్నమాట. ఇంతకుముందు టాటర్లు ఎక్కే అంటారు. ఇప్పుడు ఇక్కడ మనకి పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ పార్క్ ఎమ్మిటి పక్కగా ఉందన్నమాట. ఈ కొండవీడు ఫారెస్ట్ పా పార్క్ అనమాట. ఇది కింద చిల్డ్రన్స్ పార్క్ అనమాట. ఇది ఈ పార్క్ ఎమ్మిటికి ఇట్లా మనకి ఇప్పుడు బైక్ ఉంది కదా, బైక్ ఎమ్మిటికి రైట్ సైడ్లో ఇట్లా పైకి వెళ్ళటానికి దారి ఉందన్నమాట. ఈ దారిలో మనం పైకి వెళ్ళొచ్చు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి రూట్ అనేది టాటర్లు ఎక్కే బాట నుంచి మనుషులు ఎక్కే మెట్లు మార్గం కూడా ఒకటి కనిపించింది అనమాట. మెట్లు మార్గం అంటే మనకి ఏదో మెట్లు తయారు చేసి కట్టడమే కాదు, ఆ రోజుల్లో రాజుల కాలంలో మెట్లు అనేవి కొంచెం కొంచెం కట్టి ఉన్నదన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు టాటర్లు ఈ రూట్లోంచి వెళ్ళాలన్నమాట. ఈ టాటర్ కూడా చూడండి వెళ్ళే రూట్ ఎట్లా ఎంత దారుణంగా ఉందో. ఈ రూట్లో మనం టాటర్ వేసుకుని వెళ్ళటం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం అన్నమాట. ఈ ఈ ఈ గుడికాడికి రూట్ మార్గం లేకపోవడం వల్ల ఈ ప్రజలు కూడా చాలామంది పైకి అయితే వెళ్ళట్లేదు. ఈ ఊరు తిరునాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ ఊరు తిరునాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు చేస్తున్నారంటే ఏప్రిల్ ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు చేస్తూ ఉంటారు. అది పుట్టకోట ఊరు అనమాట. అదే పుట్టకోట గ్రామం అదేను. ఆ ఊరికి తిరునాళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం బాగా చాలా బాగా చేస్తూ ఉంటారు తిరునాళ్ళ. ఇక్కడ అదే చెప్పాను కదా, ఏప్రిల్ ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖులో ఈ రెండు డేట్లో తిరునాళ్ళు బాగా చేస్తూ ఉంటారంట. కొంతమంది అయితే ఎక్కే వాళ్ళు ఉంటే కొంచెం ఎనర్జీగా ఉన్న వాళ్ళైతే ఎక్కడానికి మార్గం వెళ్ళేసి గుడికాడికి వెళ్ళేసి అక్కడ పొంగలు పెట్టుకుని కూడా వస్తారంట కొంతమంది. చూడండి రూట్ అయితే ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. మనం వెళ్ళడానికి దారి లేకపోవడం చాలా గుడికాడికి చాలా ఇబ్బందికరమైన విషయం అనమాట. ఈ దారి కూడా వేపిస్తాను అని చెప్పి ఒకప్పుడు ఒక ఈ ఘాట్ రోడ్లు ఈ రూట్లు వేపించినప్పుడే కొంతమంది పెద్ద మనుషులు పెద్దవాళ్ళు కూడా అన్నారంట. ఇప్పుడు మనకి ఇక్కడ కొంత కొంత దూరం పైకి వచ్చిన తర్వాత మనకి వెనక తిరిగి చూస్తే అక్కడ కొండకి ఏదో సొరంగంలా ఉంది. కొద్దిగా మార్గం కూడా చూడండి, మనుషులు ఎక్కే మార్గం కూడా కొంచెం బాట దారిలా ఉందన్నమాట. మనం ఆ రూట్లో కాదు వెళ్ళాల్సింది, మనం ఎక్కే రూట్లో వస్తా ఉంటే నాకు ఏదో కనిపించింది, ఏ ఎక్కడికి వెళ్తుంది ఆ రూట్ అని చెప్పి కొద్దిగా అబ్జర్వేషన్ చేస్తే ఏంటంటే నాకు అటు రూటు పైకి ఏమి అనిపించలేదు. కొంత ఆ గృహాల కాడికి ఆ కొండ ఉంది కదా, ఆ కొండకి ఏదో సొరంగంలా ఉంది, ఆ సొరంగం కాడి దాకే కనిపించింది అనమాట. మనం ఇప్పుడు ఈ రూట్లోనే వెళ్తున్నాము. ఈ రూట్లో వెళ్ళిన తర్వాత నాకు ఇక్కడ ఒక రూట్ అనేది లెఫ్ట్ సైడ్ కనిపించింది అనమాట. ఆ లెఫ్ట్ సైడ్లో గుండా వెళ్తే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోవచ్చు. కాదు అనుకుని మనం స్ట్రైట్గా ఇదే రూట్లో వెళ్ళామంటే ఆ కొండకి రైట్ సైడ్గా అట్లా పైనుంచి వచ్చింది అనమాట. మనం ఎక్కి వెళ్ళాలంటే చాలా కష్టమేను, చా టైం తీసుకునేది. మనం ఈ రూట్లోనే ఇట్లా డొంకదారిలో గుండా ఈ మెట్ల మార్గం అంటారంట దీన్ని. ఈ మెట్ల మార్గంలో గుండా నేను ఇప్పుడు ఇలా పైకి ఎక్కుతున్నాను. చూడండి ఎట్లా ఉందో బాట. నేనైతే సింగిల్గా వస్తున్నాను కదా, ఇప్పుడు నిట్ట మధ్యాహ్నం అనమాట. చాలా ఎండ బాగా ఎక్కువగా ఉంది, నాకు టైం కూడా లేదనమాట. ఏకదమ్ ఒకేసారి ఎక్కుతున్నాను. మనం ఇప్పుడు పైకి వెళ్ళి ఆ వీడియో తీయడం కోసం నేను చాలా రోజులు పెట్టి అనుకుంటా ఉన్నాను, తీద్దాం తీద్దాం అని చెప్పి. ఎవరైనా ఫ్రెండ్స్ వస్తారేమని చెప్పి అడుగుతుంటే అబ్బో మేము అంత పైకి అయితే రాలేమని చెప్పేసి చాలామంది నాకు హ్యాండ్ ఇచ్చేస్తూ ఉన్నారు. సర్లే ఏదైతే ఏమైంది అని చెప్పేసి
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను కదా ఈ రూట్లో. ఇక్కడ మనం అడ్డ రూట్ నుంచి కూడా రావచ్చు అనమాట. ఈ రూట్ కూడా మీకు చూ చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. మన మనుషులు నడిచి వెళ్ళటానికి కూడా ఒక అడ్డదారులు అనేవి కూడా ఉన్నాయి అనమాట. ఈ దారిలోంచి మనం పైకి వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు సింగిల్గా వచ్చాను, వీడియో చేద్దామని చాలా రోజులు పెట్టి అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వీడియో చూపించడం కోసం మీకు అక్కడ పైన టెంపుల్ ఎలా ఉంది, మీకు వెంకటేశ్వర స్వామి గుడి ఎలా ఉందని చూపించడం కోసమే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఈ ఊరు తిరునాళ్ళు కూడా చేస్తారు. ఆ తిరునాళ్ళు కూడా మనకి అందుబాటులో ఉందన్నమాట. పైకి ఎక్కడైతే చాలా కష్టంగా ఉంది. రూట్ చూశారు కదా ఎలా ఉందో, అంతా అడవి ప్రాంతం అనమాట. ఈ అడవిలో కూడా రావాలంటే సింగిల్గా కొంచెం కష్టమేను. కో క్రూర జంతువులు అయితే ఏం లేవులే కానీ అట్లా ఉండే పని అయితే పక్కన చుట్టుపక్కల ఊర్లు కూడా ఉండవు. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో ఈ లొకేషను. ఫ్రెండ్స్ ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ ఇప్పుడు ఆ గుడి కాడ టెంపుల్ కాడికి వెళ్ళిపోదాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి పైన ఉన్న. ఫ్రెండ్స్ ఈ ఈ కొండ మీదకి ఆ వాటర్ పైపు లైను మన ట్యాంకీలు కూడా చూశారు కదా, ట్యాంకీ కూడా చూడండి, వాటర్ ట్యాంకీ కూడా ఉంది నీళ్ళకి. ఇంకోటి కరెంట్ లైన్ కూడా లాగి ఉన్నారనమాట పైకి కింద నుంచి. ఈ పైప్ లైన్ చూడండి, మనకు కనిపించే ఊరు అనమాట అది. కొంచెం రిస్క్తో కూడిన వ్యవహారమే ఫ్రెండ్స్ ఇది మొత్తం. ఎందుకంటే నేను నెట్ట మధ్యాహ్నం ఎక్కుతున్నాను అనమాట. కొంచెం నాకు ఈ కొండలు ఎక్కడం అలవాటు ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఒకే ఏకదమ్గా ఒక్కసారి ఎక్కడం కొంచెం కష్టమే, నాకు టైం లేదనమాట. సాయంత్రకాలం మళ్ళీ ఈ రూట్లో రిటర్న్ అవ్వాలంటే పాములు గీములు ఇలా వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం ఇబ్బంది పెట్టకూడదు, వాటి వల్ల మనం ఇబ్బంది పడకూడదు.
అందుకోసం ఏకదమ్గా ఆపకుండా ఒకేసారి ఎక్కుతున్నాను అనమాట. కొంచెం అలుపు వస్తుంది నాకు. ఇలాంటి ప్లేసులు తిరగాలన్నా చూపించాలన్నా చాలా ఇంట్రె ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్ నాకు. ఈ ఇలాంటి తిరిగి మీకు నేను చూడటమే కాకుండా మీకు కూడా చూపించాలని ఒక యూట్యూబ్ ద్వారా నాకు కలగటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి నేను చెప్పొచ్చేది ఏంటంటే, నా చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. నా ఖచ్చితంగా లైక్ చేయండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉండిద్ది, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఎంతో కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను. నేను చూడాలని కోరిక, అలాగే ఇతరులు కూడా చూపిస్తున్నాను ఆనందం, నాకెంతో ఆనందకరంగా. మనకి పక్కన అటు సైడ్ మీకు క్లారిటీ కనిపించట్లేదు, అది ఘాట్ రోడ్ అనమాట, కొండవీడు ఘాట్ రోడ్డు. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పైకి వెళ్ళిపోదాండి. ఆల్మోస్ట్ ఇది దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, మనం ఆ టాప్కి వెళ్ళాలన్నమాట. మనం అక్కడికి వెళ్తేనే మనకి ఆ గుడి ఎలా ఉంది ఏంటి అనేది మనకి తెలిసిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మనకి వాటర్ ట్యాంకులు అనేవి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వాటర్ ఇప్పుడైతే ప్రజెంట్ పైకి ఎవరు ఎక్కరు కాబట్టి వాటర్ ఉన్నాయో లేవో అయితే తెలీదు. ఆల్మోస్ట్ కొంచెం వస్తున్నాయి, చల్లగానే ఉంది. ఓకే, అంటే ఈ ఇట్లా తిరునాళ్ళ టైంలో ఈ వాటర్ అనేవి పడతారు అనుకుంటా ఫుల్గా ఈ ట్యాంకీకి. నీళ్ళకైతే తాగడానికి ఇబ్బంది లేదనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈ కొండ మీదకి రూట్ అనేది వేయలేదు ఫ్రెండ్స్, ఒక ఏదో. ఓకే ఫ్రెండ్స్, అబ్బో కొంచెం ఎట్లయినా కొంచెం కష్టమే ఫ్రెండ్స్ నిట్ట మధ్యాహ్నం ఎక్కడం. దాంతోడు ఏంటంటే ఈ రూట్ చూశారు కదా, మనం ఎక్కే దారి ఎలా ఉందో చూడండి, నిటారుగా ఉంది. కాళ్ళు పట్టేస్తున్నాయి అయితే మాత్రం చాలా కష్టం, కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎంత కష్టమైనా సరే నేను ఇప్పుడు మీకు ఆ వీడియో పూర్తి చేయకుండా మాత్రం నేను వదిలిపెట్టను. వీడియో తీయాల్సిందే, నేను చూడాల్సిందే. ఇక్కడ ఈ కొండకు చూడండి ఫ్రెండ్స్, మనం ఎక్కే దారిలో ఇట్లా మెట్లు కూడా చెక్కారు. ఈ నీళ్ళ దానాలు అంటారు వీటిని. వర్షాలు పడ్డప్పుడు వా నీళ్ళు అనేవి వీటిలో నిలుస్తాయి అన్నమాట, జంతువులకి వాటికి నీళ్ళు తాగడానికి.
ఇలా తయారు చేస్తారు. ఆ రోజుల్లో రాజులు కాలం నాటి తవ్వకాలు అనమాట. ఇట్లా మెట్లు కూడా చూడండి ఎలా తయారు చేశారో. ఇప్పుడు చట్నీ కాదు, రాజులు పరిపాలించిన టైంలో చట్నీ అనమాట. ఇప్పుడు ఆ ఊర్లో నుంచి వచ్చామన్నమాట. ఆ ఊరు నుంచి అటుకుంటూ వచ్చాం మనం ఈ రూట్లో. ఇక్కడ ఎవరో విగ్రహం ఒకటి చెక్కారు దండం పెడుతున్నట్టుగా చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్ళిపోదాం మనం. ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం, అక్కడికి వెళ్ళాలన్నమాట మనం. ఫ్రెండ్స్, ఈ రకంగా రాళ్ళు ఎందుకు పెడతారో తెలుసా మీకు? ఒక దేవస్థానంకి వచ్చినప్పుడు ఈ రకంగా రాళ్ళు ఎందుకు పెడతారంటే, రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టి పెడితే మంచిగా బిల్డింగ్లు బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతారని చెప్పి మన తెలుగు వాళ్ళ ఆచారం అన్నమాట ఇది. ఇక్కడ కూడా ఒక వాటర్ ట్యాంక్ ఉంది. దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ ట్యాంకీకి నీళ్ళు ఎక్కకుండా చూడండి, ఇటు పైప్ కట్ అయిపోయింది అనమాట. తిరునాళ్ళు వస్తుందిగా, రెడీ చేసేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలో నాకు కూడా కొంచెం ఐడియా లేదు, పైకి ఎట్లా ఎక్కాలో చూసుకుని వెళ్దాం ఫ్రెండ్స్. అలాగే మనకి వెనక పక్క ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అనేది చెక్కారనమాట, అది కూడా చూద్దాం.
పక్కన వినాయక స్వామి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాం. మనకు కనిపిస్తుంది గుడి అదే అన్నమాట, వెంకటేశ్వర స్వామి గుడి. ఇది పాత గుడి, పక్కన ఇంకో గుడి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి వీడియో చేద్దాం ఫ్రెండ్స్, చూస్తానే ఉండండి. మనం అలా అడవిలో గుండానే వచ్చామన్నమాట. ఇప్పుడు అది కొండవీటి పార్క్, అది ఆ పార్క్ కంచి ఇట్లా బాట ఉంది, వచ్చేసాం అనమాట. పైకి వచ్చాము డైరెక్ట్గా. ఇక్కడ ఏందో ఒక రోల్లా అనిపించింది ఫ్రెండ్స్, ఇది ఏంటన్నా నాకు కూడా తెలియదు. ఇదేదో ఒక పత్రంలాగా తిరగల్లాగా అనిపించింది, తిప్పేదిలాగా. ఒకటైతే కింద ఈడ ఊడిపోయింది, ఒకటైతే ఇట్లాగే ఉంది రాయి మీద పెట్టి. ఇదే అనమాట. ఇక్కడికి వచ్చి పొంగల్ కూడా పెట్టుకుంటారు చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇదే అనమాట గుడి. జై భగవాన్.
చూడండి ఎంత బాగుందో. ఆ రోజుల్లోని ఈ రకంగా ఎంత పెద్ద పెద్ద రాళ్ళతోటి కట్టారో చూడండి. చూశారు కదా. ఇదే ఫ్రెండ్స్ నేను చూడాలనుకుంది, మీకు చూపించాలనుకున్న గుడిదే అనమాట. ఇక్కడైతే గబ్బిలాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ స్వామివారు గబ్బిలాలు చూడండి. చూశారు కదా, అమ్మవారు అనమాట. బా గుళ్ళో ఎంత చల్లగా ఉందండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఈ గుడి ఎంత కొండ అంచున కట్టారో చూడండి, మీకే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తుంటే పెద్ద ఒక లొయ్యిలాగా అనిపిస్తుంది.
అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉందన్నమాట, మీకు ఫస్ట్ చూపించింది. సెకండ్ పైకి వచ్చిన తర్వాత ఒకటి ఉంది. ఇదే ఫ్రెండ్స్ నేను మీకు చూపించాలనుకున్న గుడి ఇదే అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ పైకి ఎక్కడానికి కూడా మెట్ల మార్గం ఉంది గుడి పైకి. ఒక కొండకి ఆనిచ్చి కొండల కొండ లోపల ఇట్లా ఒక సొరంగం లాగా చెక్కారనమాట ఈ గుడిని. కొంత రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్ళతోటి కట్టారు. అలాగే కొండకు కూడా ఇట్లా అటాచ్ చేసి గుడిని కట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఏదో చెక్కారు కానీ మనకి అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడు అటుగుండెళ్ళి కొ కొండవీడు ఘాట్ రోడ్ ఎలా కనిపిస్తుందో మనం ఒకసారి వీడియోలో చూసేద్దాం. అదిగో సినిమా. కాకపోతే చాలా కేర్ఫుల్గా రావాలి ఫ్రెండ్స్ ఇట్లా అంచుకొచ్చినప్పుడు. చూస్తున్నారు కదా కొండవీడు ఘాట్ రోడ్ ఎట్లా కనిపిస్తుందో చూడండి ఇక్కడ నుంచి. మనుషులు నడిచే బాట నుంచి వచ్చామన్నమాట. అట్లా రాకుండా వచ్చినట్టయితే ఈ రూట్లో గుండా ఇది కొండకి యువతలుగా వచ్చిందనమాట. చాలా లాంగ్గా వచ్చింది ఈ దారి. ఇటు వచ్చినట్టయితే ఈరోజు నాకు పైకి ఎక్కడానికి సాయంత్రం అయిపోయేది, దోలు తీరేది కూడా నాకు.
నాకెందుకు ఆ మధ్యలో అక్కడికి వచ్చిన తర్వాత బా కాలిబాటన షార్ట్ కట్లో వెళ్దాం అనిపించి ఈ రూట్లో వచ్చాను అనమాట. నేను ఆ రూట్లో రావటం వల్ల కొంచెం సేఫ్ అయ్యాను. కొంచెం కష్టంగా ఉన్నా తొందరగా అయితే చేరుకున్నాను గుడికాడికి. ఈ రూట్లో వచ్చినట్టయితే అయిపోయేవాడిని నేను. ఇట్లా తిరిగి ఇట్లా వచ్చిందనమాట బాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత లొకేషన్ ఎంత బాగుందో. అక్కడైతే ఆ కొండ మీద ఎవరో నిప్పు పెట్టారు, చెత్తనాయలు ఉంటారు కదా, కొండలకి నిప్పులు పెట్టడం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి అయితే మనం రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడికి రావాలని చెప్పేసి నాకు ఎంతో ఉత్సాహంగా ఉండేది. వచ్చాను, వీడియో తీశాను, మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీ నేను ఇప్పుడు మీ నుంచి కోరుకునేది ఏంటంటే, నా ఛానల్ని ఇంతవరకు నా సబ్స్క్రైబర్లు చాలామంది నాకు సపోర్ట్ చేయడం వల్ల నాకు వీడియో తీయాలనిపించింది, మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో వీడియోస్ మీకు తీసి చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ కొండగాడికి ఈ రూట్లో రావడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఇబ్బందికరం అంటే ఇక్కడ రూట్ మార్గం అనేది లేదనమాట ఈ టెంపుల్ కాడికి రావడానికి. ఫ్రెండ్స్, మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే నన్ను సపోర్ట్ చేస్తున్న ఇప్పుడు నా నా సబ్స్క్రైబర్లకి, అలాగే మీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎంతో ఆశిస్తున్నాను. నా వీడియోని కూడా చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి లొకేషన్ కూడా ఎంత బాగుందో. ఇలాంటి లొకేషన్స్ చూడటానికి చాలామందికి టైం దొరకదు. ఇలా వీడియోలో చూస్తూ ఉంటారు, కొంతమంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల నాకేంటంటే కొంచెం ఒక కొత్త వీడియోస్ తీయాలి పెట్టాలి అనేది నాకు ఒక బూస్టింగ్లా ఉండిద్ది అనమాట. నేను ఎంతో కష్టపడి ఇప్పుడు వీడియో చేయటం అనేది జరిగింది. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు
చెప్పొచ్చేది ఏంటంటే నేను ఇలాంటి వీడియోస్ తీస్తూనే ఉంటాను, మీకు చూపిస్తూనే ఉంటాను. మీ లొకేషన్లో కూడా ఇలాంటి వీడియోస్ ఉన్నా ఇలాంటి లొకేషన్లు ఏమైనా ఉన్నా కానీ, అది టెంపుల్స్ కానీ మా లేకపోతే కొత్త విషయం సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, తీస్తాను. అది ఆ ప్లేస్ ఎలాగున్నా కానీ. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఎంతో నన్ను సపోర్ట్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఈ టెంపుల్ ఎలా ఉందో మీకు చూపించేశాను కదా, ఇంకా ఈ వీడియో ముగిద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మరెన్నో వీడియోస్ మీకు చూపిస్తూనే ఉంటాను. జై హింద్.